నమస్తే, త్రీ టీవీ news కి స్వాగతం. ధర్మం జాతీయవాదం కోసం పోరాడిన వ్యక్తి జితేందర్ రెడ్డి అని ఆయన పాత్రలో నటించిన హీరో రాకేష్ వర్రె అన్నారు. బుధవారం శ్రీనివాస థియేటర్లో ప్రదర్శింపబడిన జితేందర్ రెడ్డి సినిమా మార్ఫింగ్ షోను ప్రేక్షకులతో కలిసి ఆయన చూశారు. ఈ సందర్భంగా రాకేష్ వర్రె మాట్లాడుతూ జితేందర్ రెడ్డి చరిత్ర పది మందికి తెలిసేలా సినిమాను అందరూ చూడాలని ఆయన కోరారు. సినిమాకు జడ్చర్లలో మంచి ఆదరణ లభించిందన్నారు. నిర్మాత మదిగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ జితేందర్ రెడ్డి చరిత్ర మరుగున పడకుండా ఉంచేందుకు సినిమా నిర్మించామన్నారు. దర్శకుడు విరించి వర్మ మాట్లాడుతూ చరిత్రను అవగాహన చేసుకోవాల్సి ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు శ్రీనాథ్, బీజేపీ బీజేవైఎం నాయకులతో పాటు థియేటర్ మేనేజర్ నవీన్ ఉన్నారు.
మరి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బోలో భారత్ మాతాకి.
అందరికీ చరిత్రను తెలిపిన మీకు ప్రత్యేక వారి అన్న గురించి, జాతీయవాదుల గురించి మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక ఇది మీరు చూసింది సినిమా కాదు, మీరు చూసింది ఒక చరిత్ర. ఏబీవీపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆ పది పన్నెండు సంవత్సరాల మధ్యలో యాభై మంది పైగా ఒక్కొక్కరి కూడా అటువంటి చరిత్ర ఉంది. అంతమంది నక్సల్స్ అయితే చనిపోయినటువంటి చరిత్ర వాళ్ళది. ఈ చరిత్రను మనము దాచిపెడదామా, బయటికి తీసుకొద్దామా? బయటికి తీసుకురావడం కోసం చేసినటువంటి కృషి ఇది. మనం ఒక ప్రయత్నం చేశాము. రామన్న, గోపన్న, జితేందర్ రెడ్డి, సామా జగన్, మధుసూదన్ గౌడ్ ఐదుగురి కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఇది రెండు గంటల సినిమా. రెండు గంటల సినిమాలో చరిత్ర మొత్తం చూపించడం సాధ్యం కాదు. కానీ వాళ్ళ జీవిత చరిత్రను మరి రెండు గంటల్లో చూపించడానికి ప్రయత్నం చేసి మీ అందరినీ మీ అందరినీ కూడా మెప్పించినటువంటి మన డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, విరించి వర్మ వీరు. వీరు డైరెక్టర్ గారు, వీరు ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు. మరి మన హీరో మన హీరో పేరేంది? జితేందర్ రెడ్డి, అంతేనా? జితేందర్ రెడ్డి జితేందర్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు. తన ఒరిజినల్ పేరు రాకేష్ వారే, కానీ తను ఇప్పుడు జితేందర్ రెడ్డి మాత్రం మీ ముందు ఇక్కడ సినిమాలో మీకు ఏం కనపడ్డాడు? జితేందర్ రెడ్డి కనిపించాడు. ఆ జితేందర్ రెడ్డి రాకేష్ వారే. మరి మరి ఇంత ఒక
ఇక్కడ ఇక్కడున్న జితేందర్ రెడ్డి అభిమానులందరికీ కూడా నా వందనం. మీరే కాదు, నేను కూడా జితేందర్ రెడ్డి అభిమాని అయ్యామాట ఈ సినిమా కథ తెలుసుకున్నప్పుడు, అంటే ఆయన జీవిత చరిత్ర తెలుసుకున్నప్పుడు నాకు ఎంత ఇన్స్పిరేషన్ వచ్చిందంటే, ఇన్స్పిరేషన్ ప్రతి స్టూడెంట్కి కూడా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. అంత మంచి ఇన్స్పిరేషన్ జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్రలో ఉందని అర్థమైన తర్వాత నేను ఈ సినిమా చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఎక్కడైనా కూడా ఎంత పవర్ఫుల్ ఉన్నా కూడా నేను మాత్రం చెప్ చెప్పి తీరాలి, ఎందుకంటే ఇది మామూలు ఆషామాషి కథ కాదు, అంత పవర్ఫుల్ స్టోరీ. మీ అందరికీ ఆ ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము అందరం చాలా కష్టపడి చేశాము. మేము ఎంత కష్టపడ్డా కూడా అక్కడ నడిపించింది మాత్రం జితేందర్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ మమ్మల్ని అందరినీ. రవీందర్ రెడ్డి గారు కూడా కోట్లు కోట్లు పెట్టి ఈ సినిమా చేసింది కూడా ఎందుకంటే మీ అందరికీ ఆ ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసమే. మీ అందరికీ నచ్చడం మాకు కావాలి. మీ అందరికీ నచ్చిందా సినిమా? అది సినిమాగానే చూడకండి, దీనిలోనే ఇన్స్పిరేషన్ తీసుకోవాలి మీరందరూ. అలాగే ఈ సినిమా మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా చూపించండి. మిగతా వాళ్ళు చూసినా చూడకపోయినా నార్మల్ ఆడియన్స్ మనం మాత్రం ఈ సినిమాని చూడాలి, ఆదరించాలి. ఈ మెసేజ్ మీరు అందరికీ ఇవ్వాలి. అప్పుడు మన హీరో జితేందర్ రెడ్డి గారు మాట్లాడతారు.
మాట్లాడతా. బోలో భారత్ మాతాకి. ఇక్కడికి వచ్చిన జడ్చర్ల ప్రజలందరికీ, ఏబీవీపీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు రాకేష్ వర్రే. నేను మీ మీకు అందరికీ బాహుబలి, మిర్చి ఇలాంటి సినిమాల్లో నేను చేశాను. కానీ ఈ సినిమా చేసిన తర్వాత నేను రాకేష్ వర్రే కన్నా జితేందర్ రెడ్డి లాగా మీ అందరికీ గుర్తుండిపోతాను. గుర్తుంటానా? నచ్చిందా cinema? Thank you so much మీరందరూ చాలా టైం తీసుకుని వచ్చినందుకు. అండ్ ఇక్కడ చాలామంది కాలేజ్ నుంచి కూడా డైరెక్ట్గా వచ్చినట్టున్నారు. స్కూలా కాలేజా? కాలేజ్. ఏం కాలేజ్? B R R college. సరే, గర్ల్స్ కాలేజ్. అందరు గర్ల్స్ ఉన్నారు ఇక్కడ. దీంట్లో ఏదన్నా చెప్పనా? సరే, దేశం గురించి ఒకటి డైలాగ్ ఉంటుంది కదా, చెప్తా.
యూట్యూబ్లలో మునిగిపోయి దేశం గురించి, జాతీయత గురించి మర్చిపోయారని ఎవరన్నారు? ఈ జడ్చర్ల వందలాది యొక్క అమ్మాయిలు, అబ్బాయిలను, ఈ విద్యార్థులను చూస్తుంటే మళ్ళొక్కసారి ఆ జితేందర్ రెడ్డి గారు చేసినటువంటి ప్రాణ త్యాగము ఊరికే పోలేదని అనిపిస్తుంది. ఈ సందర్భంగా ఈ హీరోగా నటించిన మిత్రుడు వారి పాత్రకు న్యాయం చేసినటువంటి ఈ యొక్క హీరో గారికి, వారి బ్రదరు రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ జాతి తరఫున, తెలుగు భారత జాతి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. విద్యార్థులారా, ఈరోజు రేపటి మన యూత్ ఏమైతుందంటే, ఇది చూశారు కదా, చివరికి చూడలే మీరు, దాదాపు నలభై యాభై మంది యువకులను పొట్టన పెట్టుకున్నటువంటి నరహంతక నక్సలైట్ల యొక్క ఆ యొక్క ఆ ప్రమాదం ఇప్పుడు తప్పి తప్పింది. కానీ ఈరోజు హిందూ ధర్మాన్ని కులాల వారీగా విడగొట్టి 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 దేశానికి మరొక ప్రమాదం రాబోతుంది. ఇంకొక ఇరవై సంవత్సరాల్లో ఈ దేశం పైన ఇస్లామిక్ జెండా ఎగరవేస్తామని పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ వాదులు పట్టుబట్టిండ్రు. మన అమ్మాయిలు ఈరోజు మన పిల్ల చెల్లెళ్ళు, మన పిల్లల భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పొద్దున లేచి ఇగో ఇలాంటి మహానుభావులను ప్రాతస్మరణ, సుభాష్ చంద్రబోస్, నేతాజీ, భగత్ సింగ్, ఇలాంటి మన ఆర్ఎస్ఎస్ ఇలాంటి వాళ్ళ యొక్క వాళ్ళను ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో పొద్దున్నే పాట వస్తుంటే జాతీయ నృత్యం చేస్తుంటే అద్భుతం అనిపించింది. కానీ ఈ పాటలకు నృత్యం చేసి పవిత్రమైనటువంటి ఈ శరీరము పిచ్చి పిచ్చి పాటలకు మళ్ళీ నృత్యం చేసి అవమానం చేయొద్దు. మనము జాతి కోసం భారత్ మాత నినాదాలతో పవిత్రమైనము. కనుక విద్యార్థులారా, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి కళాశాలలో ఏబీవీపీ శాఖలు నిర్మాణం కావాలి. గర్ల్స్ కాలేజీలో ప్రిన్సిపల్ గారు జాతీయ భావాలు ఉన్నటువంటి అద్భుతమైన ప్రిన్సిపల్ గారు ఉన్నారు అక్కడ. అలాగే ఏబీవీపీ మన యొక్క డిగ్రీ కాలేజీలో మన యొక్క ఏబీవీపీ జాతీయ భావాలు అడుగడుగున గుండె గుండె నినాదం చేయాలి. ఈ ఈ సందర్భంగా వచ్చినటువంటి ఈ జడ్చర్ల ఈ రోజు కాదు, యా ఎమర్జెన్సీలో ఈ జడ్చర్లలో అనేక మంది జైలు పాలయ్యారు. మీసా ఆ యొక్క జైలు పాలై పోరాటం చేసినటువంటి చరిత్ర మన జడ్చర్లలో. కనుక అటువంటి అమరుల యొక్క గొప్ప వాళ్ళ యొక్క అడుగు జాడలో మనం నడవాలని మరొక్కసారి అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క మన మిత్రుడు మన శ్రీనాథ్ గారు వారి యొక్క టీంకు ధన్యవాదాలు చెప్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఏబీవీపీ రాష్ట్ర, జిల్లా, ప్రాంత కార్యవర్గ సభ్యులందరినీ అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.